ఇందాక మనకి టెంపుల్లో స్వామివారు చెప్పారు కదండి, ఆ temple అది.
ఏ ఊరు?
మనకి మెయిన్ temple అంటే ఇంతకుముందు ఆ దేవాలయం కంటే ముందు చాలా పాతకాలంలో ఇక్కడే ఇంకొక temple ఉందంట, అమ్మవారి దేవాలయం.
అక్కడ పోండి, భోజనం ఉంటుంది, ప్రసాదం, వెళ్ళండి.
అది మనం చూద్దాం. సో ఇక్కడ చూస్తే మీరు కోన కణ్వాశ్రమం అని ఉంది. సో దీన్నే టింబక్ట్ అంటారు, కోన అంటారు, nyamaddalakona అంటారు. సో మెయిన్ అయితే దీన్ని కోన కణ్వాశ్రమము అంటారు. అంటే ఆశ్రమం అంటే మీరు మనకి పూర్వకాలంలో ఇక్కడ ఋషులు కూడా తపస్సులు చేసేవాళ్ళంట అని విన్నాను. సో ఇది అమ్మవారి గుడి, కోనమాత అంజనాదేవి అంట. సో ఇదే ఆ temple, మీరు చూడొచ్చు అమ్మవారి గుడి ఇది. మనం లోపలికి వెళ్దాం. అనంతపురం చూసారు కదండి, ప్రకృతి రమణీయంగా ఎంత బాగుందో, చుట్టూ చెట్లు. అమ్మ మీ పేరు ఏం పేరమ్మా?
ముత్యాలమ్మ.
ముత్యాలమ్మ గారు. అసలు ఈ temple ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది అని గురించి ముత్యాలమ్మ గారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్తారా?
ఇది కృతయుగంలో కణ్వ మహాముని ఉన్న కాలంలోనే ఈ ఆశ్రమం ఏర్పాటైంది నాన్న. ఆయన దేశ సంచారం చేస్తూ కొన్ని రోజులు ఇక్కడ తపస్సు చేసినారంట.
ఓకే.
ఆయన పేరు మీదుగా కోన కణ్వాశ్రమం అని ఈ కోన పేరు అనమాట. ఇది అప్పటి నుంచి ఎవరో మహనీయులతో 2 రోజులు వాళ్ళు తపస్సులు చేసుకోవడము, వాళ్ళ నిర్యాణం వెనకనో వెళ్ళిపోయినాక కొన్ని రోజులు ఎవరు రాకపోవడము, మరి ఎవరో రావడము అట్లా జరుపుకుంటూ వచ్చింది. అయితే గుప్తంగా ఉందన్నమాట, ప్రసిద్ధి లేదు.
ఎవరికి తెలియదు.
తెలిస్తే కొంతమందికే కానీ ఇప్పుడులాగా లేదన్నమాట.
ఓకే.
ఏదో ఈ చుట్టూ ఊర్లకు మన కోనుంది పోయిద్దాము పూజ చేసుకొద్దాము అని తప్ప ఎక్కువ ప్రచారం లేదన్నమాట. గుప్తంగా ఉండేది. అంటే తపస్సులకు యోగులకు ఉపయోగపడేది అట్లా ఉండేది. ఇంకా తర్వాత అమ్మ ఒక 950లో వచ్చినారు ఇక్కడికి. అప్పటికి అమ్మ వచ్చేటప్పటికి ఒక 15-20 ఏండ్లు ఎవరు నిలబడక అంత పొడబాటు అయిపోయిందనమాట.
ఓకే.
ఆ టైంలో అమ్మ వచ్చినారు ఇక్కడ. అమ్మ వచ్చేసరికి పాండురంగ స్వామి గుడి, శివాలయము ఉన్నాయన్నమాట.
పాండురంగ స్వామి గుడి ఎక్కడుంది?
పక్కన వెంకటరమణ స్వామి గుడికి శివాలయం మధ్యలో ఉంది.
మధ్యలో ఉందా? ఓకే ఓకే.
ఆ గుళ్ళు 2 ఉన్నాయి. ఆంజనేయ స్వామి, ఇంకొక శివాలయం, చిన్న శివాలయంలో శివుణ్ణి పెట్టుకొని పూర్వీకులు వాళ్ళు అతను ఆరాధించుకుంటూ ఇక్కడ తపస్సు చేసేవారు వాళ్ళంట.
1950
1950లో అమ్మ వచ్చినారు ఇటుకి.
అమ్మ వచ్చింది. అంతకుముందు అలా ఉందా?
అంతకు ముందు ఉన్న మహనీయులు కృతయుగం నుంచి ఉంది కదా ఇది, అప్పటి నుంచి ఎవరో ఉండడము, వాళ్ళు లేకపోవడం, 2 రోజులు రావడము, మళ్ళీ ఎవరో ఉండడం అట్లా జరిగిపోతుంది.
ఓకే ఓకే.
కానీ ఇట్లా కంటిన్యూగా ఉండి ఈ జనసంచారము, ఈ ప్రసిద్ధి ఇదంతా లేదన్నమాట. అప్పట్లో గుప్తంగా ఉంది అన్నమాట.
తపస్సు చేసుకోవడం వాళ్ళకి మాత్రం గుప్తంగా ఉందన్నమాట అప్పటికి. ఇప్పుడు రాముడు ఇక్కడ లేపాక్షిలో ఆయన పక్షిని రేల్పాక్షిలో కదా ఆయన దర్శించుకున్నారు సీతమ్మ ఎదుక్కుంటూ పోయేటప్పుడు.
ఓకే. అవునవును.
ఆయన కూడా ఈ దారంటి పోయినారు అని రాముల వారు కూడా ఈ లేపాక్షికి పోయేటప్పుడు, లేపాక్షికి పోయేటప్పుడు ఈ కోనలో నుంచి పోయినారు అనేసి అని కూడా అప్పట్లో చెప్పేవాళ్ళు.
రాముల వారు. ఆహా. అక్కడ సీతమ్మ పాదం ఉందంటారు. ఓకే.
తర్వాత అమ్మ వచ్చిన తర్వాత కొన్ని రోజులు ఇక్కడ అమ్మ ఇక్కడ సప్తఋషులు ఉన్నారు ప్రసిద్ధి నాన్న, ఇక్కడ గవిగుట్ట అని ఉంది ఇక్కడ.
ఓకే.
అక్కడ సప్తఋషులు ఉన్నారు కూడా. కానీ వాళ్ళు ఇక్కడ ఉన్నారా లేదని కొంతమందికి అనుమానము, కానీ ఉన్నారని నిదర్శనాలు కూడా కొన్ని జరిగినాయి అన్నమాట. వాళ్ళు దర్శనాలు ఇవ్వడము చేయడము అదే.
అనుమానాలన్నీ అందరికీ ఉంటాయి.
ఇంకా అమ్మ వాళ్ళ దర్శనమయ్యి వాళ్ళు ఇక్కడ ఉండమని చెప్పితే ఉందాము, లేకపోతే వెళ్ళిపోదామనేసి కొన్ని రోజులు గుప్తంగా ఉండి తపస్సు చేసుకుంటా ఉన్నారంట నాన్న. ఆహారం లేదు, భోజనం ఇక్కడ అడవిలో ఆమెకు భోజనం లేదు.
ఓకే.
అప్పుడు అడవి ఎక్కువ ఉండేది, అడవి జంతువులు కూడా అన్ని రకాల జంతువులు ఉండేటివి. ఇంకా గుళ్ళో కూడా శిథిలావస్థలో ఉన్న గుళ్ళో కూడా కొంచెం పాములు గబ్బిలాలు ఇవన్నీ ఉండేటివి.
ఓకే.
ఆ పరిస్థితిలో అమ్మ ఇక్కడ ధైర్యంగా కొన్ని రోజులు తపస్సు చేసుకుంటా ఉన్నారంట. బావిలో నీళ్ళు తాగి ఏదో దొరికిన కాయలు పండ్లు తిని కొన్ని రోజులు ఉన్నారు. ఈమె ఏకాగ్రతకు వాళ్లకు అనుగ్రహం కలిగిందేమో, ఒకరోజు దర్శనం ఇచ్చి నువ్వు ఇక్కడ ఉండమ్మా, నీ నుంచి ఆశ్రమం వృద్ధి అవుతుంది, నీకు ఇక్కడ స్థానం ఉంది, నీకు ఏమి ఇబ్బంది లేకుండా మేము ఇక్కడ నిన్ను కాపాడుకుంటాము, నువ్వు ఇక్కడ నిలబడని చెప్పినారంట నాన్న. అప్పుడు బయట జనాలు కనిపించినారు, అంతవరకు ఎవరు కనిపించుకోకుండా గుప్తంగా ఉన్నారంట.
ఓకే.
ఉండి ఇంకా ఆ రోజు ఆ అమ్మ కనిపించడం అంటే ఇంకా వచ్చారు. ఇక్కడ బృందావన కట్ట ఉంది కదా, ఆ కట్ట మీద కూర్చున్నారంట ప్రొద్దున వచ్చి. ఇంకా ఈ దగ్గరలో అంగటిగిరిపాలెం అని ఉంది నాన్న.
ఓకే.
ఇంకా పెన్నప్ప, గిజ్జమాకల పెన్నప్ప అని ఆయన కోనకొచ్చే దారిలోనే ఆయన తోట, బావి ఇదంతా ఉన్నాయన్నమాట. ఆయన కోనలేకి వచ్చినాడు ఆ రోజు. వచ్చి దేవుడికి మొక్కుందామని గుడి దగ్గరికి వచ్చినాడు. వస్తే అమ్మ అరుగు మీద కూర్చో ఉన్నారంట. కూర్చోంటే ఇంకా పలకరించినారంట. ఎవరమ్మా నువ్వు, ఎక్కడ ఒకటే వచ్చినావే, ఒకటే ఉన్నావే, భయం కాలేదా, భోజనం ఎట్లా చేసినావు, యా ఊరు, ఎప్పుడు వచ్చినావు, అది ఇది అని అన్నీ అడిగినారంట నాన్న. అడిగితే ఇంకా అమ్మ ఒకటే సమాధానము, నాకు ఈ అడవిలో భోజనం ఎట్లా వస్తుంది నాన్న, మీ ఇంట్లో బియ్యం ఉంటే తీసుకొచ్చేయండి, నేను అన్నం చేసుకుని తిని నేను ఈడే ఉంటాను నాన్న అని చెప్పినారంట. అప్పుడు 950లో బియ్యం కంట్రోల్ అంటున్నాను, బియ్యం దొరకవంట అప్పుడు.
ఓకే.
బియ్యం అయితే లేవమ్మా, వేరే ఏమన్నా కావాలంటే తెచ్చిస్తాను అని అంటే, లేదు మీ ఇంట్లో బియ్యం ఉన్నాయి చూడు, 3 దొంతులు ఉన్నాయి మీ ఇంట్లో, నడుంగుల దొంతులు అడుక్కులో బియ్యం పోసి ఒరుపొట్టు కప్పి భద్రంగా పెట్టింది నీ భార్య, ఆ బియ్యం తీసుకొచ్చి ఇప్ప నేను అన్నం చేసుకుంటానని చెప్పినారంట నాన్న. పోయి చూస్తే ఉన్నాయంట బియ్యము. అప్పుడు మన ఇంట్లో ఉన్నవి ఇంత కరెక్ట్గా చెప్పినారేమా ఈ ఊరు మహనీయురాలు, కొంచెం అంటే అట్లా చెప్పడానికి కూడా కొంచెము ఇది ఉండాలి కదా నాన్న అనేసి అని ఇంకా సరే అని బియ్యం తీసుకొని వచ్చి అమ్మకు ఇచ్చి, ఇంక అప్పటి నుంచి ఇంకా కొంచెము అమ్మకు ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళని తోడుగా పెట్టి దీపారాధనకు నూనె, అమ్మకు సౌకర్యాలు, ఇంకా భోజనానికి ఏర్పాట్లు అన్నీ చూసుకుంటూ, రాత్రుల్లో అడవి కాబట్టి రాత్రిలో ఒక ఇద్దరిద్దరు మగోళ్ళు వచ్చి అమ్మకు తోడుగా పండుకొని మళ్ళీ ప్రొద్దున్నే పోయేటట్లు ఏర్పాటు చేసుకొని ఒక 4-5 నెలలు అమ్మను కాపాడుకున్నారు నాన్న.
ఉమ్, ఉమ్, ఉమ్. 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 ఉమ్.
ఇంకా అప్పటి నుంచి ఎవరో అమ్మ కోనలో ఉన్నారంట అన్ని, అంటే అమ్మ అన్నీ బాగా చెప్పేది నాన్న. ఏదన్నా కానీ 100కి 95 నెరవేరినా నేను అమ్మ చెప్పినవి.
ఉమ్. ఉమ్, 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 ఉమ్.
ఏ విషయమన్నా కానీ ఇంకా అడిగితే ఖచ్చితంగా చెప్పేవాళ్ళు, నెరవేరేటివి.
అంటే అమ్మ ఒక కాలజ్ఞాని లాగా ఉన్నాడు.
కాలజ్ఞాని లాగన్నా జరిగినవి, జరగబోయేవి, జరుగుతున్నవి మూడు చెప్పేదన్నమాట.
ఉమ్. ఉమ్.
ఇంకా అప్పుడు ఇంకా జనాలు అమ్మ ఎవరో కోనలో ఉన్నారు బాగా చెప్తారంట అంటే చూసేకి వచ్చేవాళ్ళు.
ఉమ్.
ఇప్పుడు ఇంతవరకు ఎవరు మగవాళ్ళే కోనలో నిలబడలేదు, ఇప్పుడు ఆడ మనిషి కోనలో నిలబడిందంటే ఆమెను చూసొద్దామని వచ్చేవాళ్ళు.
ఉమ్.
జనాభా కొంచెం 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 వచ్చేదానికి మొదలుపెట్టినారు.
ఉమ్.
ఇంకా అప్పుడు అమ్మ ఇట్లా ఎప్పుడు పడితే అప్పుడు రావడము అడగడం కన్నా సోమవారం పూజ స్టార్ట్ చేస్తే ఇక్కడ శివుడు ప్రధానం కాబట్టి సోమవారం వస్తే ఇంకా దేవుడికి పూజ చేసుకున్నట్లు ఉంటుంది, వాళ్ళ కోరికలు నెరవేరినట్లు ఉంటుందని.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా దేనికన్నా కానీ ఇంకా ఆరోగ్యాలు బాగాలేకపోయినా, ఇంట్లో సమస్యలైనా, సంతానం కావాలన్నా, పెండెంట్లు కావాలన్నా ఒక 5 వారాలు కోనకు సేవ చేయమని చెప్పేది నాన్న.
ఉమ్. ఉమ్.
ఆదివారం రాత్రికి వచ్చేవాళ్ళు. సోమవారం పొద్దున, సాయంత్రం, మంగళవారం పొద్దున, సోమవారం పొద్దున, సోమవారం సాయంత్రము, మంగళవారం పొద్దున 3 స్నానాలు తడిగుడ్డలతో స్నానాలు చేసి ఇంకా ప్రదర్శనలు చేసుకునేవాళ్ళు నాన్న.
అంటే ఇక్కడ నైట్ నిద్ర చేస్తారా అమ్మ? ఓకే. ఉమ్. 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 ఓకే.
వచ్చిన వాళ్ళందరూ గుంపుగా భజన చేసుకుంటూ సామూహికంగా సేవ చేసుకునేవాళ్ళు.
అవునవును. ఉమ్.
అట్లా 5 వారాలు సేవ చేస్తే 40 ఏండ్లు 50 ఏండ్లు పెండ్లైనాక కూడా వాళ్ళ సంతానాలు కలిగినా నేను ఆ వయసులో కూడా సంతానాలు కలిగినాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇంకా ఆరోగ్యాల విషయం అయితేమి, ఇంట్లో విషయాలు అయితేనేమి, దేనికన్నా కానీ అంతా బాగా చెప్పేది నాన్న అమ్మ. ఒక పెండ్లి పిల్లని అడగాలన్నా, బావి దొగాలన్నా, భూమి కొనుక్కోవాలన్నా, ఎద్దు కొనుక్కోవాలన్నా, ఇంట్లో సమస్యలన్నా ఏమన్నా కానీ వచ్చి అడగని వాటికి కరెక్ట్గా ఒక ఎద్దు తప్పిపోయిందన్నా ఏదన్నా కానీ వచ్చి అడిగితే దాన్ని కరెక్ట్గా సమాధానం చెప్పేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకేం అమ్మకి ఏం పైలేకి వచ్చేది కాదు, ఆమె చదువుకోలేదు.
ఉమ్.
ఆమె ఆధ్యాత్మికంగా ధ్యాన సిద్ధి పొంది దాని నుంచి అమ్మ ఎక్కడెక్కడ జరిగేటివని తెలుసుకొని చెప్పేది నాన్న.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మన ఊర్లో ఏదో జరిగి ఉంటుంది, మనం ఏమో తప్పు చేసింటాము, అది జరిగి ఉంటుంది, అమ్మ ఇట్లా మాకు ఇట్లా కష్టాలు వచ్చినాయంటే నువ్వు ఆ తప్పు చేసినావు కాబట్టి నీకు ఈ కష్టం వచ్చింది, దీనికి నివారణ ఇట్లా చేసుకుంటే నివారణ అవుతుంది నాన్న అని అట్లా చెప్పేవాళ్ళు.
ఉమ్. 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 ఉమ్.
అట్లా అమ్మ 950లో వచ్చినారు. 77 వరకు కూడా ఆశ్రమాన్ని బాగా నడిపినారు నాన్న.
ఓకే.
ఆమె చేతనైనంత వృద్ధి చేసినారు.
22 ఏళ్ళు.
22ఏనా 27 ఏళ్ళు అనుకుంటా,
ఉమ్. 77?
77.
27.
అన్నేండ్లు అమ్మ ఆశ్రమాన్ని బాగా నడుపుకున్నారు, డెవలప్ చేసుకున్నారు, భక్తాదులను ఆదరించినారు. ఆమె ఇక్కడ ధ్యానంతో ఈ ఆమె ఇక్కడ ఋషులు ఈ దేవుళ్ళు దించి ఆమె మేమైతే పాండురంగం లేక ఐక్యమైందని అనుకుంటున్నాము, అమ్మని ఇక్కడ ఉందనే అనుకుంటున్నాము. అట్లా ఆమె బాగా భక్తురాలన మంచి నాయన ఇక్కడే స్వామి పూజ ఆరాధన నిమిత్తము ఇక్కడే ఉన్నాడు అనమాట.
ఖచ్చితంగా 48 ఏళ్ళు అయింది ఫస్ట్ అమ్మ.
కోనలోనే ఉన్నాడు. కోనలోనే ఉంటే ఒకసారి దొంగలు చూసుకొని ఇంకా దొంగతనం అయిందనమాట. ఆ దొంగతనం అయినప్పటి నుంచి ఇంకా ఆయన ఇక్కడ దొంగలు కనుక్కున్నారు, ఇక్కడ ఉండే కష్టం అనేసి వెళ్ళిపోయినాడు ఆయన. ఆయన వెళ్ళిపోవడంతో ఇంక ఇది పొడబాటు అయిపోయింది అనమాట. కోనలో దొంగలు ఉంటారు అని ఇంకా ఎవరు జనాలు నిలబడేవాళ్ళు కాదు.
రాకపో.
ఇంకా ఇంటి దేవుడని ఇంకా వనభోజనాలని ఎక్కువ ఉండేటి కదా.
అంటే ఆ కాలంలో ఈ దారిదోపిడీలు అవి ఇవి ఎక్కువ ఉండేవండి.
ఇంక వనభోజనం అని ఇంటి దేవుడు అని వచ్చేది, ఇవాళకంతా పూజలు చేసుకొని భోజనం చేసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. రాత్రికైతే ఎవరు ఉండేవాళ్ళు కాదు. ఎవరైనా సాధువులు అట్లా వాళ్ళు ఉందాం ఇక్కడ మంచి ప్లేస్ కదా అనుకున్నా కానీ 2-3 రోజులు కఠినంగా ఎంత వాళ్ళు ఖచ్చితంగా ఉండాలన్నా ఒక నెల కంటే ఎక్కువ ఉండేవాళ్ళు అంట కాదు.
ఉండేవండి.
అంటే అంత భయంకరంగా ఉండేది.
అవును, అడవి కానీ కష్టం.
వాళ్ళ భోజనానికి కష్టం వాళ్ళకు, దీపాలకు అంటే నూనె దీపాలు పెట్టుకోవాలా, అట్లా కొంచెం ఇబ్బందిగా ఉండేది, ఉండేవాళ్ళు కాదు. అమ్మ నిలబడినాకనే ఇక్కడ ఇంప్రూవ్ అయింది నాన్న.
మీరెన్నాళ్ళు అయిందమ్మా ఇక్కడి నుంచి? మీరెన్ని ఏళ్ళు అయింది ఇక్కడ?
నేను అప్పుడు ఫస్ట్ అమ్మ అరుగు మీద కూర్చోంటే బియ్యం తెమ్మని చెప్పింది అంటేనే ఆయన బిడ్డన నేను.
ఆహాహాహా.
అప్పుడు ఆ అమ్మ వచ్చిన సంవత్సరంలో పుట్టినానంట నేను 950లో.
ఓకే ఓకే.
ఇప్పుడు ఆ కోనకు వాళ్ళు రావడం పోవడంతో నన్ను కూడా ఎత్తుకొస్తూ అంటారు కదా చిన్నపిల్లను.
అవునవును.
అట్లా అమ్మకు కొంచెం దగ్గర అయినాను. 3 ఏళ్ళ పాప అప్పటి నుంచి నన్ను అమ్మ ఇక్కడే పెంచుకున్నారు.
అంటే సుమారు 60 ఏళ్ళ పైన నుంచి ఇక్కడే ఉన్నారా అమ్మ?
నాకు ఇప్పుడు 75 ఏళ్ళు నాన్న. 3 ఏళ్ళ పాప అప్పటి నుంచి ఇక్కడ పెరిగినాను.
75 ఏళ్ళ నుంచి, 3 ఏళ్ళ దాదాపు 72 ఏళ్ళ నుంచి అమ్మ ఇక్కడే ఉన్నారంట స్వామివారి సేవలో.
అది
ఎంత పుణ్యం చేసుకుంటారు చూడండి.
ఇంకా ఇక్కడే ఇంకా అమ్మ దగ్గరే పెంచుకున్నారు, అమ్మే పెళ్లి చేసినారు. నాది అనంతపూర్లోనే ఉంటాం మేము, ముగ్గురు బిడ్డలు ఒక కొడుకు.
అవునవును. ఎక్కడమ్మా అనంతపురం?
గుల్జార్పేట బసలగుండమ్మల వీధి వెనకాలంటాము.
ఓకే. ఓకే.
ఇంకా పెద్ద బిడ్డ చిన్న బిడ్డ అనంతపూర్లోనే ఉన్నారు. బాబు అయితే బెంగళూరులో ఉన్నాడు. ఆ తల్లి దయ వల్ల అందరూ పెద్ద పెద్ద ఆఫీసర్లు, లక్షణంగా ఉన్నారు, నలుగురు నాలుగు స్తంభాల్లాగా ఉన్నారు.
Very good, very good. అందరినీ బాగా సెటిల్ చేసేసి అమ్మ మాత్రం హ్యాపీగా చెట్ల మధ్యన కూర్చున్నారు.
వాళ్ళ తొందర ఏం లేదు. ఇప్పుడు లాస్ట్ స్టేజ్లో అమ్మ దగ్గర సేవ చేసుకుంటా ఇక్కడే ఉండాలని 5 ఏళ్ళ ఫస్ట్ కరోనా నుంచి ఇప్పుడు ఇక్కడే ఉన్నానన్న.
రైట్ రైట్.
అది
చూసారు కదండి, అమ్మ చూసేకి ఇలా ఉంది కానీ మంచిగా సెటిల్ చేసేసి అందరినీ హ్యాపీగా ఉన్నారమ్మ.
అదే అది అదే
అమ్మ చాలా బాగా చెప్పారు.
మంచి ప్లేసు, మంచి ప్లేస్ ఇది.
చుట్టూ మనకి క్లైమేట్ చాలా బాగుంది. అంటే ఇంత ఫ్రెష్ ఎయిర్ ఎక్కడ దొరుకుతుంది చెప్పండి?
ఋషాశ్రమము, ఋషాశ్రమం ఇది. అది అంట్లో ఇది మహనీయుల తపోభూమి నాన్న.
పాతకాలం
ఇది కణ్వ మహర్షి ఇక్కడ తపస్సు చేసినాడంటే ఈ స్థలానికి ఎంత పవర్ ఉంటుందో చూడండి.
తపోభూమి. అందుకే కణ్వాశ్రమం అని ఇందాక చూసాం కదండి మనం.
అది కణ్వాశ్రమం అని పేరు, కోన కణ్వాశ్రమం అని తపస్సు చేసుకున్నారు ఆ కాలంలో.
అది కణ్వ మహర్షి ఆయన ఇక్కడ ఇంతకుముందు తపస్సు చేశారు కాబట్టి ఆ కాలం.
అంటే ఇది అంటే ఇప్పుడు 4 యుగాల నుంచి కూడా ఈ ఆశ్రమం ఉంది, కాకపోతే బయటికి ప్రసిద్ధికి రాలేదు, గుప్తంగా ఉంది. మహనీయులు ఎవరు తపస్సు చేసుకోవడం పోవడము, కొన్ని రోజులు ఎవరు లేకపోవడము అట్లా ఉంది.
చూశారు కదండి, ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా డెఫినెట్గా ఈ ఆశ్రమాన్ని ఇక్కడికి రావాలి, ఇక్కడికి వచ్చి స్వామివారిని పూజించండి.
రావాల, ఈ స్థలానికి రావాల, అంతే. చేసుకోవాలా. కానీ ఇక్కడ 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 దేవుళ్ళు కూడా మంచి పవర్ఫుల్ దేవుళ్ళు నాన్న.
సో చాలా బాగుందండి ప్లేస్ మాత్రం. అవును.
ఇంకా ఇక్కడ వచ్చి నమ్మకంగా వీళ్ళు మొక్కుకొని పోయిన వాళ్ళకు చాలామంది కోరికలు నెరవేరుతున్నాయి, సంతానాలు అవుతున్నాయి, ఆరోగ్యాలు కుదరబడుతున్నాయి.
అమ్మ మనకి నీళ్ళు కూడా తెచ్చిచ్చారు.
మంచిది.
అమ్మ మీ పేరు ఏం పేరమ్మా?
అంజనమ్మ, రామంజమ్మ.
అంజనమ్మ. అంజనమ్మ నీళ్ళు మనం చాలాసేపు అయింది మాట్లాడబట్టి అని చెప్పేసి పాపం నీళ్ళు కూడా ఇచ్చారు.
నీళ్ళు తెచ్చిస్తున్నారు.
అలా ఉంటుందండి మంచి మనుషులు మనసు.
ఎటులుండెనమ్మా ఈ కోన, ఆనాడు నీవు చేరిన వేళ ఎటులుండెనమ్మా ఈ కోన. కీకారణ్యము పొదల ప్రదేశము, అడవి మృగములకు ఆశ్రయము. కీకారణ్యము పొదల ప్రదేశము, అడవి మృగములకు ఆశ్రయము. శిథిలమయ్యున్న మందిరంబులో, శిథిలమయ్యున్న మందిరంబులో శివుని చుట్టుకొని నిదురించు సర్పములు ఎటులుండెనమ్మా ఈ కోన. ఆనాడు నీవు చేరిన వేళ ఎటులుండెనమ్మా ఈ కోన. ఇట్లా 10 లైన్లు ఉంటుంది. అంటే అప్పుడు ఎట్లుందనేసి అనేది అయితే
అమ్మ ఎంత అంటే ఆ వాయిస్ కానీ ఆ రాసిన విధానం అంటే ఇక్కడ జస్ట్ ఓన్లీ ఆ గానం మాత్రమే కాదు, ఆ స్వరం మాత్రమే కాదు, అమ్మవారు ఎప్పుడు వచ్చారు, మీరు ఎలా ఉన్నారు ఇక్కడ ఈ అడవిలో, ఈ సర్పాల మధ్య, ఈ క్రూరముగాల మధ్య, ఇంత దట్టమైన అడవిలో ఎలా ఉన్నారు అని చెప్పేసి అమ్మవారు వచ్చినప్పుడు, అంటే అంజనాదేవి గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఎలా ఉంది అనే అమ్మ ఎక్స్ప్లెయిన్ చేసుకుంది అనమాట.
అది వచ్చినప్పుడు ఈ కోన ఇట్లుంది, ఇట్లుంటే అమ్మ నీ కోనలు అదే కదా. అది
ఆ లైన్ కూడా ఎంత బాగా రాసుకున్నా అంటే, ఒక లైన్ స్టార్టింగ్ ఈ వీడియో స్టార్ట్ చేసేటప్పుడు ఏమైందంటే ఎక్కువ పాడొద్దన్నమ్మా, ఒక లైన్ పాడండి అని చెప్పాను. కానీ పాడుతుంటే ఎంత బాగుంది ఆ రాగం. నెక్స్ట్ చాలా బాగుందమ్మా, మీరే పాడొచ్చు కదా, మీరు ఎందుకు?
బాగుంది. అదేనన్నా 10 మంది అంటే ఇప్పుడు ఒక్కోసారి బాగా వస్తుందన్న, ఒక్కోసారి కొంచెం సంగీతం రాదు కదా.
అవునవునులేండి.
ఒక లైను ఒకసారి బాగానే పాడతాను, ఇంకో లైన్కి వచ్చేసరికి అది అటు ఇటు అవుతూ ఉంటుంది.
అటు ఇటు
ఇంకా పాడలేను కూడా అంత మొత్తం అంతా పాడంటే ఒకసారి గొంతు కుక్కరపోవడము, గసపోవడము, అక్షరాలు మింగడము అట్లా అవుతుందన్నమాట.
వాయిస్. అవునవును.
పాడేవాళ్ళు అయితే బాగా పాడతారు కదా, అంటే ఆ వాద్యాల్లోన అది ఇంకా మీనింగ్ అదంతా కొంచెం బాగా తీసుకొని పాడితే కొంచెం బాగా ఇంపుగా ఉంటుంది అని అనుకుంటున్నాను.
వాళ్ళకి అలవాటు ఉంటుంది కాబట్టి బాగుంటుంది.
ఇంకా బాగుంది.
నిజంగా చాలా బాగా పాడారమ్మా మీరు.
అదే నాతోనే పోతాయి, కొంచెం 10 మందికి వినిపించా.
అవును, మీరు దీని మీద కష్టపడాలి.
బుక్కులైతే చేసినాను, ఆ బుక్కులు అదే.
నేనైతే ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్లో పెడతాను, ఈ రిక్వెస్ట్ పెడతాను.
ఆ బుక్కులు అయితే ఎవరు చదువుతారు, ఎవరు నేర్చుకుంటారు, ఎవరు పాడతారు. నేను చేస్తే కొంచెం కార్యక్రమాలు జరుగుతుంటాయి ఎప్పుడు ఇక్కడ. ఆ కార్యక్రమాలు అప్పుడు పెడితే కొంచెం మైక్ పెట్టి పెడితే గిన 10 మంది వింటారు కదా. అంటే అంతా ఈ ప్లేస్కి సంబంధించింది ఉందన్నమాట చాలా మటుకు.
అవునవును.
అంటే వాళ్ళకి వేరే వాళ్లకు చాలామంది పాటలు రాస్తారు కానీ ఈ ప్లేస్ గురించి తెలియదు కదా వాళ్లకు. నాకు చిన్నప్పటి నుంచి ఇక్కడ పెరిగినాను కాబట్టి నాకు ఈ వాతావరణం బట్టి ఆ వాక్యాలన్నీ నాకు మరి ఆ తల్లినే <laughs> వచ్చింది. నాకు చదువు రాదు, ఈ వాక్యానికి ఏం అర్థం ఉంటుందో కూడా తెలియదు, ఆ వాక్యానికి ఎన్నో అర్థాలు ఉంటాయి, ఆ అర్థాలు కూడా తెలియవు.
ఇవి ఏమి సినిమాలో కాపీ కొట్టలేదు కదా? లేదు కదా?
ఆ సినిమా వాళ్ళకి పాటలు పాడేళ్ళకి ఇచ్చింటే వాళ్ళు పాటలు సినిమా పాటలు కాపీ కొడతామంటే వద్దన్నాను.
అవి మళ్ళీ మళ్ళీ ఆ లైన్ ఆ గానాలు అన్ని పెడితే మన యూట్యూబ్ ఛానల్కి ఎగిరిపోతుంది మళ్ళీ.
కాదు పాటలు.
అమ్మవారి గురించి అంటే అంజనాదేవి గురించి పాటలు రాశారంటండి. సో ఆ పాటలు రికార్డింగ్ కోసం ఎవరైనా కావాలని అడుగుతున్నారమ్మా. అంటే ఇక్కడ రికార్డింగ్ చేసి ఆ పాట పాడి ఆ రికార్డింగ్ చేసి ఇక్కడ పెడితే బాగుంటుంది అని అమ్మ ఉద్దేశం. అమ్మ అడుగుతున్నారు, మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అంటే ఆ పాట పాడి ఆ రికార్డింగ్ చేసి
అంటే ఆ రాగాలు అవి నేను కొంచెం సెట్ చేయగలను.
అదే అదే అమ్మ రాశారు కదండి ఆ రాగాలు
వాళ్ళే రాగాలు చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందేను. నేను కొన్ని చేసిన రాగాల్లో కొంచెం అవే కొంచెం వాళ్ళు హైలైట్ చేయగలరు అనుకుంటే, అంటే నాకు చదువు లేదు, సంగీతం రాదు, రాస్తున్నాను కాబట్టి అది రాస్తున్నాను.
చదువు లేదు సంగీతం రాదనే అమ్మ చాలా రాశారంట. సో ఆ లిరిక్ అంటే ఆ లిరిక్ దాన్ని ఏమంటారు, ఆ పదాలు అసలు దాన్ని ఏమంటారు, ఆ గానాలు ఉంటాయి కదండి గమకాలు.
అది కొంచెం అవి కొంచెం అవి గమకాలు అవన్నీ కొంచెము పాడితే రికార్డింగ్ చేయడానికి చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
సో అది ఎలా పాడాలి అనేది కూడా అమ్మకి కొద్దిగా తెలుసు అంట అమ్మకి. వాళ్ళు రికార్డింగ్ చేస్తే బాగుంటుంది, ఇక్కడ పెడితే ఆ సాంగ్స్ ఇక్కడ పెడితే అంటే ఉత్సవాలు జరిగినప్పుడు పెడితే చాలా బాగుంటుందని అమ్మగారి ఉద్దేశం. కానీ సెర్చ్ చేస్తున్నారు కానీ పాట పాడే వాళ్ళు ఎవరు దొరకట్లేదు. సో మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కినా సో కోన కణ్వాశ్రమం అమ్మమ్మ ఉంటుందమ్మ ఇక్కడ. సో మీరు
కొంచెం పాడతాను, కొంచెం మీకు కూడా తెలుస్తుంది కదా ఎట్లా.